హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉదయం లేవగానే ఒక గ్లాస్ పాలు తాగితే అన్ని రకాల పోషకాలు అందుతాయని నమ్ముతారు. నిజానికి ఇది అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి సూట్ కాదు. చిన్నపిల్లలకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. కానీ పెద్దవాళ్లకి ఒక గ్లాసు పాలు తాగడం వల్ల అంత ప్రయోజనం అయితే ఉండదు. కానీ ఈనాటి వీడియోలో ఒక మ్యాజికల్ మిల్క్ చెప్పబోతున్నాను. ఈ మ్యాజిక్ మిల్క్ కనుక మీరు ప్రిపేర్ చేసుకుంటే డాక్టర్తో పని లేకుండా మీరు ఎవరితో చెప్పుకోలేని కొన్ని రకాల సమస్యలను కూడా ఈజీగా నయం చేసే అద్భుతమైన మ్యాజిక్ మిల్క్ ఇవి. ఈ మిల్క్ ని మ్యాజిక్ అని ఎందుకంటున్నాను అంటే మనం ఇందులో వాడే ఇంగ్రీడియంట్ అంత అద్భుతమైంది కాబట్టి దీనికోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. కేవలం ఇంట్లో వెల్లుల్లిపాయ ఉంటే చాలు. ఈ వెల్లుల్లి సర్వరోగ నివారణిగా మనల్ని ఆరోగ్యవంతులుగా ఉంచడానికి చాలా హెల్ప్ అవుతుంది. మరి ఆ మ్యాజిక్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు తాగాలి, ఈ మ్యాజిక్ మిల్క్ వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మనం పొందుకోవచ్చు అనే పూర్తి డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మిల్క్ ప్రత్యేకంగా మగవారికి అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. వెల్లుల్లి వంటలకు మంచి రుచిని, సువాసనను ఇస్తుంది. ఆయుర్వేదంలో పురాతన కాలం నుంచే అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా దీన్ని ఉపయోగిస్తున్నారు. వెల్లుల్లిని ఏ రూపంలోనైనా మన డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వెల్లుల్లిలో అత్యంత శక్తివంతమైన అల్లిసిన్ అనే కాంపౌండ్ ఉంది. దీని కారణంగా వెల్లుల్లిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలున్నాయి. దీనిలో విటమిన్లు B one, B two, B three, B six, folate, vitamin C, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. ఉదయం ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తిని నీళ్లు తాగితే హైపర్ టెన్షన్ లక్షణాలు తగ్గుతాయని కొంతమంది ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వెల్లుల్లిలోని పోషకాలు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. వెల్లుల్లిని రోజూ తినడం వల్ల గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరం లోపల రక్తం గడ్డగట్టకుండా కాపాడుతుంది. ఇందులోని యాంటీ క్లాటింగ్ గుణాలే దీనికి కారణం. వెల్లుల్లి తింటే లివర్, మూత్రాశయం పనితీరు మెరుగుపడుతుంది. వెల్లుల్లిలోని సమ్మేళనాలు కాలేయంలోని విష పదార్థాలను బయటకు పంపుతాయి. వెల్లుల్లిలో సల్ఫర్ కాంపౌండ్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది గ్లూటాథియాన్ స్థాయిలను పెంచుతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఒత్తిడికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. పచ్చి వెల్లుల్లి గుండె సంబంధిత వ్యాధులకు మెరుగ్గా పనిచేస్తుంది. వెల్లుల్లి లివర్ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. వెల్లుల్లిలో anti bacterial, anti inflammation, antiviral గుణాలున్నాయి. ఇవన్నీ ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా, ఒకవేళ ఇన్ఫెక్షన్లు తలెత్తినా త్వరగా కోలుకోవడానికి హెల్ప్ అవుతాయి. వెల్లుల్లిలో అధిక మొత్తంలో సల్ఫర్ సమ్మేళనాలు ఉంటాయి. ఇది శరీర భాగాలను లోపల నుంచి శుభ్రపరుస్తుంది.
వెల్లుల్లి రక్తంలో సీసం స్థాయిని తగ్గిస్తుంది. పచ్చి వెల్లుల్లి తింటే శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ తొలగిపోతాయి. సెక్స్ సమస్యలను వెల్లుల్లి మిల్క్ చాలా వేగంగా నివారిస్తుంది. పాలతో కలిపి వేడి చేసి తీసుకోవడం వల్ల హై కొలెస్ట్రాల్ చెడు కొలెస్ట్రాల్ గా తగ్గుతుంది, మంచి ఫలితం పెరుగుతుంది. అసలు ఎలాంటి సమస్యలు లేనివారు గనక ఈ వెల్లుల్లిపాయలు తీసుకుంటే వారికి భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని ఆయుర్వేదం చెబుతోంది. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ లైంగిక అవయవాలకు రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఇది స్పెర్మ్ నాణ్యతను పెంచుతుంది మరియు తక్కువ స్పెర్మ్ కౌంట్ ఉన్న పురుషులు దాదాపు రెండు నెలల పాటు ప్రతిరోజు ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవడం మంచిది. ఇది వీర్యంలో స్పెర్మ్ సంఖ్య పెరుగుదలకు దోహదం చేస్తుంది, సంతానోత్పత్తిని మెరుగుపరుస్తుంది. వెల్లుల్లిలో క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలున్నాయి. ఇవి కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా కడుపు, అన్నవాహిక మరియు పెద్దపేగు క్యాన్సర్. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా అని ఎన్ని పడితే అన్ని, ఎలా పడితే అలా వెల్లుల్లిని తినకూడదు. పచ్చి వెల్లుల్లి నమలడం ద్వారా లేదా వంటకాల్లో వాడడం ద్వారా చాలా ఉపయోగాలుంటాయి. ఇప్పుడు ఈ మ్యాజిక్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో ఒక పెద్ద గ్లాస్ వరకు పాలు వేయండి. ఇప్పుడు ఈ పాలు మ్యాజిక్ మిల్క్ అవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ గా ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలను తీసుకోండి. మరీ చిన్న సైజువి కాకుండా మీడియం సైజు ఉంటే తీసుకుని పొట్టు ఒలిచేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవచ్చు. కచ్చాపచ్చగా దంచుకోవడం వల్ల ఏంటి అంటే పాలలోకి వెల్లుల్లి రసం బాగా వస్తుంది. మీరు తాగేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా తాగేయచ్చు. ఒకవేళ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే వెల్లుల్లిని కూడా మీరు పాలతో పాటు తినాల్సి వస్తుంది. కొంతమందికి వెల్లుల్లి తినడం ఇష్టం ఉండదు. కాబట్టి ఇలా కచ్చాపచ్చగా దంచేసుకుని వేసుకుంటే పాలతో పాటు మన వెల్లుల్లి కూడా ప్రత్యేకంగా తినకుండానే మన కడుపులోకి వెళ్లిపోతుంది. ఇప్పుడు ఇలా కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని ఈ పాలలో వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. మీకు ఒక గ్లాసు పాలకు ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. అంటే మరీ ముద్ద కాదు, కచ్చాపచ్చగా దంచుకున్న పేస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది. పాల ద్వారా మన శరీరానికి కాల్షియం, ప్రోటీన్లు, సహజ కొవ్వు, క్యాలరీలు, vitamin D, vitamin B two, potassium, అనేక పోషకాలు అందుతాయి. పాలను చల్లగా కాకుండా వేడిగా తీసుకుంటే దాని పోషక విలువలు గణనీయంగా పెరుగుతాయి. గోరువెచ్చని పాలు తేనె కలిపి తాగితే యాంటీబ్యాక్టీరియల్ గా పనిచేస్తుంది. ఇది జలుబు, దగ్గు నుండి కూడా ఉపశమనాన్ని కలిగిస్తుంది. వేడి పాలు త్వరగా జీర్ణమవుతాయి. ఇందులో లాక్టియం అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది బీపీని తగ్గించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో చల్లని రోజుల్లో వేడిపాలు తాగడం ద్వారా మీ శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవచ్చు కూడా. ఇది శరీరాన్ని తేమ నుండి రక్షిస్తుంది. వేడిపాలు తాగడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏంటి అంటే పాలలో ఉండే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. ఈ ప్రక్రియను పాశ్చరైజేషన్ అంటారు. వేడిపాలు తాగడం వల్ల శరీరానికి శక్తి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. రాత్రిపూట ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగాలి. ఇది శరీరానికి, మనసుకు ప్రశాంతతనిస్తుంది. నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. ఎందుకంటే ఇందులో ట్రిప్టోపాన్ అనే అమైనో యాసిడ్ మంచి నిద్రకు హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు ఈ పాలను మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక గ్లాసులోకి వేసుకుని దీన్ని తీసుకోవచ్చు. అయితే వెల్లుల్లి అసలు ఇష్టం లేదు కానీ ఈ మ్యాజిక్ మిల్క్ మాకు కావాలి అనుకుంటే వాళ్ళు ఈ పాలను వడకట్టి ఒక స్పూన్ తేనె కలుపుకుని తీసుకోవచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ అయితే తేనెను అవాయిడ్ చేయండి. లేదు వెల్లుల్లితో పాటు తాగగలము అనుకుంటే యాజ్ టీజ్ గా గ్లాసులో ఈ పాలను వేసుకుని తాగేయచ్చు. అయితే ఈ పాలను ఎప్పుడు తీసుకోవాలి అంటే రాత్రిపూట మాత్రమే. అది కూడా మీరు పడుకోవడానికి అరగంట ముందు ఈ పాలు తీసుకుని పడుకోవాలి. ఇలా మీరు ప్రతిరోజు రాత్రిపూట ఈ పాలను ప్రిపేర్ చేసుకుని తాగితే నెక్స్ట్ డే మీ బాడీ అంతా బాగా హెల్తీగా యాక్టివ్గా తయారవుతుంది. రోజంతా మీరు చాలా ఉత్సాహంగా పనిచేసుకోగలుగుతారు. మీ అన్ని అవయవాలకు సరిపడా శక్తి ఈ పాల ద్వారా మీకు అందుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ వెల్లుల్లి పాలు అందరూ తాగొచ్చా అంటే మీ మీ అనారోగ్య పరిస్థితులను బట్టి ఒకసారి మీ డాక్టర్ని సంప్రదించి తీసుకోవడం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఒకసారి డాక్టర్ని సంప్రదించి ఈ వెల్లుల్లి పాలు తీసుకోండి. ముఖ్యంగా వెల్లుల్లి పాలు పాలిచ్చే తల్లులకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయని అంటారు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ సలహా మేరకే తీసుకోండి. ఈ పాలను ప్రతిరోజు తీసుకుంటే మీ పొట్ట శుభ్రం అవ్వడం మాత్రమే కాదు, చెడు కొలెస్ట్రాల్ పోయి గుండె సంబంధిత సమస్యలు తగ్గి నిద్ర చక్కగా పడుతుంది. నరాల్లో రక్త ప్రసరణ బాగుంటుంది. మగవారికి సెక్స్ సంబంధిత సమస్యలు నయమవుతాయి. అంతేకాకుండా టోటల్ గా మీ శరీరానికి కావలసిన రోగ నిరోధక శక్తి చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ మిల్క్ ని ప్రిపేర్ చేసుకుని ప్రతిరోజు తాగండి. అన్ని రకాల చెడు దోషాలు మీ శరీరాన్ని నుంచి పోతాయి. అలాగే మీరు యాక్టివ్ గా హెల్దీగా ఉంటారు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.